Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో పర్యటిస్తారు. ఆంధ్రప్రదేశ్లో పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ సుమారు డెబ్బై శాతం పూర్తయిందని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. తెలంగాణలో రైతు భరోసా నిధుల విడుదల నిలిపివేయాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. ఈరోజు ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ద్రోణి ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో రానున్న మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. వార్తల వివరాలు. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో పర్యటిస్తారు. ఈరోజు ఉదయం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానంలోని స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అనంతరం ఎన్నికల ప్రచారంలో భాగంగా కరీంనగర్, వరంగల్లో జరిగే ప్రచార సభల్లో పాల్గొని ప్రసంగిస్తారని బీజేపీ వర్గాలు తెలిపాయి. అలాగే తెలంగాణ పర్యటన అనంతరం ఈరోజు మధ్యాహ్నం ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లా రాజంపేటలో జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. అనంతరం సాయంకాలం ఏడు గంటలకు ఎన్టీఆర్ జిల్లా Vijayawada ఎంజీ రోడ్లో ఇందిరాగాంధీ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు నిర్వహించే రోడ్ షోలో ప్రధానమంత్రి పాల్గొంటారని ఆ పార్టీ వర్గాలు తెలిపాయి. ఆంధ్రప్రదేశ్లో పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ సుమారు డెబ్బై శాతం పూర్తయిందని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. Vijayawada లో నిన్న నిర్వహించిన పాతికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల విధుల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఓటు వేసే అవకాశం కల్పిస్తామని, అవసరమైతే రేపు కూడా ఈ అవకాశం కల్పిస్తామని అన్నారు. సొంత నియోజకవర్గాల పరిధిలోనే ఉద్యోగులు ఓటు హక్కు వినియోగించుకోవాలని సూచించారు. పోస్టల్ బ్యాలెట్ కోసం మొత్తం నాలుగు పాయింట్ మూడు సున్నా లక్షల మంది దరఖాస్తు చేసుకోగా మూడు పాయింట్ మూడు సున్నా లక్షల మంది వినియోగించుకున్నారని తెలిపారు. ఇప్పటి వరకు పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకోని వారు ఈరోజు కూడా ఓటు వేయొచ్చునని అన్నారు. రాజకీయ నాయకులకు భద్రతగా ఉన్న సిబ్బందికి పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకునేలా వెసులుబాటు కల్పిస్తామని తెలిపారు. పోస్టల్ బ్యాలెట్ వినియోగం విషయంలో ఉద్యోగులు జాగ్రత్తగా ఉండాలని, నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంపై తెలంగాణ ప్రభుత్వం నియమించిన విచారణ commission chairman justice Pinaki Chandraghosh irrigation అధికారులతో కలిసి మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్లో దెబ్బతిని కుంగిపోయిన పిల్లర్లను నిన్న పరిశీలించారు. అనంతరం జలవనరుల శాఖ, ఎల్ఎన్టీ అధికారులతో సమీక్ష నిర్వహించారు. మేడిగడ్డ బ్యారేజ్లో పిల్లర్లు కుంగిన ఏడో బ్లాక్లో తెరుచుకోని ఎనిమిది గేట్లలో రెండింటిని పూర్తిగా తొలగించాలని అన్నారు. దెబ్బతిన్న సీసీ బ్లాకులు కొత్తగా అమర్చాలని, మరమ్మతులు, గ్రౌండింగ్ సహా అనేక పునరుద్దరణ పనులను వర్షాకాలంలోగా చేపట్టాలని కమిటీ అధికారులకు సూచించారు.
వైసీపీ ప్రభుత్వం పాలనలో రాష్ట్రాభివృద్దిలో అనేక సంస్కరణలు తీసుకువచ్చామని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నిన్న విశాఖపట్నం జిల్లా పాత గాజువాకలో నిర్వహించిన బహిరంగ సభలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ యాభై తొమ్మిది నెలల్లో రెండు లక్షల ముప్పై ఒకటికి పైగా ఉద్యోగాలిచ్చామని తెలిపారు. కుల, మత, ప్రాంతాలకు అతీతంగా ప్రభుత్వ పథకాలు లబ్దిదారులకు అందించామని అన్నారు. ఇంటి వద్దకే పెన్షన్, రేషన్ సౌకర్యం కల్పిస్తున్నామని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే ఆలయాల అభివృద్దికి ప్రత్యేక చర్యలు తీసుకుంటామని తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ తెలిపారు. నిన్న తిరుపతిలో నిర్వహించిన ప్రజాగళం విజయభేరి సభలో వారు మాట్లాడుతూ తిరుపతి ఆధ్యాత్మికత, తిరుమల పవిత్రతను కాపాడేలా చర్యలు చేపడతామని అన్నారు. ఆలయాల అభివృద్దికి పాలక మండళ్లు ఏర్పాటు చేస్తామని తెలిపారు. తెలంగాణలో రైతు భరోసా నిధుల విడుదల నిలిపివేయాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. లోక్సభ ఎన్నికల పోలింగ్ తర్వాతే నిధులను విడుదల చేయాలని పేర్కొంది. రైతు భరోసా చెల్లింపుల విషయంలో కాంగ్రెస్ నాయకులు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై ఎన్ వేణుకుమార్ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయగా దీనిపై స్పందించిన ఎన్నికల సంఘం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల నియమావళి ఉల్లంఘించారని పేర్కొంది. కాగా ఐదెకరాలు పైబడి వ్యవసాయ భూమి ఉన్నవారికి రైతు భరోసా నిధులను సోమవారం విడుదల చేసినట్లు రాష్ట ప్రభుత్వం ప్రకటించింది. తాజాగా ఎన్నికల సంఘం ఆదేశాల నేపథ్యంలో రైతు ఖాతాల్లో నగదు జమ ప్రక్రియను ప్రభుత్వం నిలిపివేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తెలంగాణలోని విద్యా కళాశాలల్లో ప్రవేశాలకు నిర్వహించే Telangana state education common entrance test T S EdCET రెండు వేల ఇరవై నాలుగు పరీక్షకి ఆలస్య రుసుము లేకుండా దరఖాస్తు గడువును ఈ నెల పదో తేదీ వరకు పొడిగించినట్లు సెట్ కన్వీనర్ తెలిపారు. విద్యార్థులు ఆన్లైన్లో EdCET dot T S C H E dot A C dot in website ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చునని అన్నారు. రెండు వందల యాభై రూపాయల ఆలస్య రుసుంతో ఈ నెల పదమూడో తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చునని తెలిపారు. హైదరాబాద్లో ఎనభై శాతం ఓటరు స్లిప్ల పంపిణీ చేశామని హైదరాబాద్ మహానగరపాలక సంస్థ జీహెచ్ఎంసీ కమిషనర్ రోనాల్డ్ రాస్ తెలిపారు. నిన్న ఆయన హైదరాబాద్లో మాట్లాడుతూ మే తొమ్మిది, పది తేదీల్లో పోస్టల్ బ్యాలెట్కు అవకాశం కల్పిస్తామని అన్నారు. వికలాంగుల కోసం సాక్ష్యం యాప్ అందుబాటులో ఉంటుందని, అందులో తమ పేరు నమోదు చేసుకుంటే పోలింగ్ రోజు ఓటు వేయడానికి ఉచితంగా వాహన సౌకర్యం కల్పిస్తామని తెలిపారు. పోస్టల్ బ్యాలెట్ పదహారు వేలకు ఉండగా తొమ్మిది వేలకు పైగా ఓట్ల పోలింగ్ పూర్తయిందని తెలిపారు. హోం ఓటింగ్లో ఐదు వందల డెబ్బై ఒక్క మందికి గాను ఐదు వందల ముప్పై రెండు ఓట్లు పోలయ్యాయని అన్నారు. మూడు వేలకు పైగా పోలింగ్ కేంద్రాల్లో వెబ్కాస్టింగ్ చేస్తున్నామని వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో మరో ఇద్దరు పోలీసు అధికారులను ఎన్నికల సంఘం బదిలీ చేసింది. చిత్తూరు జిల్లా పలమనేరు డీఎస్పీ మహేశ్వర్ రెడ్డి, సదుం ఎస్ఐ మారుతీలను ఎన్నికల సంఘం బదిలీ చేస్తూ నిన్న ఆదేశాలు జారీ చేసింది. డీఎస్పీ, ఎస్ఐను బదిలీ చేసి వారి బాధ్యతలను ఇతర అధికారులకు అప్పగించాలని ప్రభుత్వం ఆదేశించింది.
ఆంధ్రప్రదేశ్లో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే ఈఏపీ సెట్ రెండు వేల ఇరవై నాలుగు హాల్ టికెట్లు నిన్న విడుదలయ్యాయి. మే పదహారు నుంచి ఇరవై మూడో తేదీ వరకు జరగనున్న ఈ పరీక్షలకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మూడున్నర లక్షల మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నారు. మే పదహారు, పదిహేడు తేదీల్లో అగ్రికల్చర్, ఫార్మసీ, మే పద్దెనిమిది నుంచి ఇరవై మూడో తేదీ వరకు ఇంజనీరింగ్ పరీక్షలు జరుగుతాయని విద్యాశాఖ అధికారులు తెలిపారు. C E T S dot A P S C H E dot A P G O V dot in వెబ్సైట్లో అభ్యర్థులు తమ రిజిస్టేషన్ నంబరు లేదా పేమెంట్ రిఫరెన్స్ ఐడీ, పుట్టిన తేదీని ఎంటర్ చేయడం ద్వారా హాల్ టికెట్ పొందవచ్చునని తెలిపారు. ఈరోజు ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. వరదలు, భూకంపాలు, ఇతర ప్రకృతి వైపరీత్యాలకు గురి అయిన ప్రజలకు సహాయం అందచేయడం, వారి ప్రాణాలను కాపాడడానికి రెడ్ క్రాస్ సంస్థలు చేస్తున్న కృషిని గుర్తించడమే ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్యోద్దేశం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరం నుంచి ప్రతి ఏటా మే ఎనిమిదో తేదీన ఈ కార్యక్రమం జరుగుతోంది. మొదటి నోబెల్ శాంతి పురస్కార గ్రహీత, రెడ్ క్రాస్ సంస్థను ప్రారంభించిన జీన్ హెన్రీ డ్యూనాంట్ స్విట్జర్లాండ్లోని జెనీవా నగరంలో పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది మే ఎనిమిదో తేదీన జన్మించిన సందర్భాన్ని పురస్కరించుకుని ఆయన జ్ఞాపకార్థం ప్రతి ఏటా మే ఎనిమిదో తేదీన ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ద్రోణి ప్రభావంతో నిన్న అనేక చోట్ల భారీ వర్షాలు కురిశాయి. ఆంధ్రప్రదేశ్లో ఈదురుగాలులు, ఉరుములతో ఉమ్మడి గోదావరి, కృష్ణా జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. రాష్ట్రంలోని మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడ్డాయి. వర్షాల వల్ల అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. చెట్లు, విద్యుత్ స్తంభాలు పడిపోవడంతో పలుచోట్ల విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. అత్యధికంగా తూర్పుగోదావరి జిల్లా వేమగిరిలో పన్నెండు పాయింట్ నాలుగు సెంటీమీటర్ల భారీ వర్షపాతం నమోదైంది. రాష్ట్రంలో నలభై ఐదు చోట్ల రెండు నుంచి ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలోని హైదరాబాద్ సహా అనేక జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిశాయి. హైదరాబాద్లోని కొంపల్లి, నిజాంపేట, కూకట్పల్లి వంటి ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. ఉమ్మడి కరీంనగర్, కుమ్రంభీం ఆసిఫాబాద్, ములుగు జిల్లాల్లో పలుచోట్ల ఈదురుగాలులతో భారీ వర్షం కురిసింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని మానుకొండూరు, హుజూరాబాద్, పెద్దపల్లి, మల్యాల, పెగడపల్లి, వేములవాడ, ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని వాజేడు, వెంకటాపురం, మంగపేట, ములుగు జిల్లాల్లోని ఏటూరు నాగారం, తాట్వాయి మండలాల్లో మోస్తరు నుంచి భారీ వర్షం కురిసింది. మరో మూడు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ తెలిపింది. వర్షాల నేపథ్యంలో పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఈ నెల పదమూడున జరగనున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో పోలింగ్ జరిగే రోజు ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానానికి ప్రభుత్వ సెలవుగా ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేశామని high court registrar general Y Lakshmanarao నిన్న ఒక ప్రకటనలో తెలిపారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో పర్యటిస్తారు. ఆంధ్రప్రదేశ్లో పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ సుమారు డెబ్బై శాతం పూర్తయిందని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. తెలంగాణలో రైతు భరోసా నిధుల విడుదల నిలిపివేయాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. ఈరోజు ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.